ఏపీలో ధాన్యం ఒక్క గింజ కూడా కొనలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉందని, నెల్లూరు జిల్లాకు మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని, నూట ఇరవై నాలుగు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఉన్నా ఒక్క కేంద్రం కూడా ఓపెన్ చేయని పరిస్థితి నెల్లూరు జిల్లాలో ఉందని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు.
ఈ క్రాప్ బుకింగ్ కూడా కొన్ని దగ్గరలో జరిగినా మిగతా దగ్గర జరగలే. ఈ క్రాప్ బుకింగ్ జరిగినవి కూడా కొనుగోలు చేయమంటే కొనటంలే. ఇక కూలీలు, ట్రాన్స్పోర్టు ఇవన్నీ పాత ఇంతవరకు పెండింగ్ బిల్స్ ఈ రోజుకి ఈ రోజుకి కొనలే. ఇప్పుడు ఏంటంటే పరిస్థితి, ఒక్క కేజీకి పక్క రాష్ట్రంలో ఎంఎస్పి ప్రకారం కేజీ వడ్లు ఎన్ని కేజీలు ఎన్ని టన్నులు తెలంగాణలో రై రైతు పోయేసి జస్ట్ అట్లా తీసుకుపోయి వెయిట్ వెయ్యి వెయిట్ వేసి ఆ ఎన్ని టన్నులు వచ్చిందో ఆ స్లిప్ ఎత్తుకుపోయి సివిల్ సప్లైస్లో ఇస్తే పక్క రోజు రైతు అకౌంట్లో డబ్బు పడిపోతుంది. కేజీకి ఇరవై రూపాయల అరవై పైసలు కేజీకి పడిపోతుంది. ఈడ దిక్కు లేదు. అక్కడ ఒక్క ఇరవై ఒకటి ఇరవై రెండో సంవత్సరంలో ఒక్క కోటి అరవై ఆరు లక్షల టన్నులు కొన్నారు. ఒక కోటి అరవై ఆరు లక్షల టన్నులు ఈరోజు ఎందుకు కొనటం లేదు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇక్కడ ఇరవై రెండు ఇరవై మూడు ఈ సంవత్సరం డెబ్బై నాలుగు లక్షల ఎనభై ఒక్క వేల టన్నులు ప్రొడక్షన్ వస్తుందని డిపార్ట్మెంట్ అంచనా వేసింది. అంటే డెబ్బై ఐదు లక్షల టన్నులు అప్రాక్సిమేట్గా. ముప్పై ఐదు లక్షల టన్నులు కొన్నారు. పక్కన తెలంగాణలో ఈ క్రాప్కి ఈ పంటకి డెబ్బై లక్షల టన్నులు కొన్నారు. ఇక్కడ అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఐదు లక్షల టన్నులు కొన్నారు. ఫిఫ్టీ పర్సెంట్ కొన్నారు. కొన్ని డబ్బులు లేరు. ఎనిమిది వందల యాభై కేజీలు పుట్టి వెయ్యి కేజీలు కొలవాల. ఒకవేళ వాళ్ళకి అమ్మితే ఆరు నెలలకి డబ్బులు తీసుకోవాలి. సిగ్గుండాలి కదా మీకు మంత్రులకి. ప్రొడక్షన్ ఇరవై ఐదు పర్సెంట్ పెరిగిపోయింది, పెట్టుబడి ఇరవై ఐదు పర్సెంట్ తగ్గిపోయింది, గొప్పలు చెప్తున్నారు కదా. అసలు ఇక్కడ కొని ఈ రోజుకి నెల్లూరు జిల్లాలో వ్యవసాయ మంత్రి ఉండే నెల్లూరు జిల్లాలో కొనుగోలు కేంద్రాలు ఎందుకు ప్రారంభం కాలేదు? మీరు ఎంత కొన్నారో చెప్పండి. వెబ్సైట్ ఓపెన్ కాలే, సిగ్గుండబడలే గొప్పలు చెప్పుకునేదానికే. ఇంత ఘోరంగా రైతులంటే ఇంత లెక్క లేకుండా పోయిందా మీకు? అందుకనే నేను చెప్తుండా, దయచేసి దయచేసి వెంటనే ఇప్పుడు రెండో పంటకి నాలుగు లక్షల ఇరవై ఐదు ఎకరాలకి అని చెప్పి ఇస్తాము నీళ్ళు అని చెప్పి చెప్తున్నారు. నీళ్లు ఉన్నాయి దేవుడి దేవుళ్ళ, అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉన్నాయి. రెండు మూడు పంటలకి రెండో పంటలకి క్రాప్ హాలిడేలు ప్రకటించుకున్నారు. కాలువల పేర్లు చెప్పి మీరే మూడు పంటలు రెండో పంటకి ఇవ్వలే సర్వేపల్లి రిజర్వాయర్ కింద. అన్నీ భరిస్తున్నారు రైతులు.
ఇరిగేషన్ మీద చెప్పి ఒక్క కనుపూరు కాలువలో నలభై మూడు కోట్లు ఎత్తేశారు. మంత్రి నియోజకవర్గంలో నలభై మూడు కోట్లు ఎత్తేశారు. మిగతా దాదాపు అరవై కోట్లు కోడూరు కాలువ, వల్లూరు కాలువ, కృష్ణపట్నం కాలువ, సర్వేపల్లి చెరువు కింద ఉండే ఛానల్స్ దాదాపు ఏడెనిమిది ఛానల్స్ అన్నింటిలో కలిసి ఒక అరవై డెబ్బై కోట్లు ఎత్తేశారు. సమాచారం ఏమని అడుగుతున్నాం, ఇరిగేషన్లో ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారో అడిగాం, ఇచ్చే దమ్ము లేదు మీకు. ఎందుకంటే తినేశారు. వెయ్యి పేజీలకి రెండు వే రెండు వేల రూపాయలు పేజీకి రెండు రూపాయల లెక్కన కట్టించుకున్నారు ఇరిగేషన్ ఆఫీస్లో. ఆ తర్వాత మంత్రికి తెలిసింది, నూట ఎనభై పేజీలు ఇచ్చి మూడు వందల అరవై రూపాయలు పెట్టుకొని కొరవ పదహారు వందల చిల్లర డబ్బులు వెనక్కి ఇచ్చేశారు మా ఆఫీస్ మేనేజరు మేకల సురేందర్కి. అడిగితే ఆ మంత్రి కోప్పడ్డాడు, ఏమనుకోబాకండి అని చెప్తున్నారు. ఎవడప్ప సొత్తు అడిగాం మేము, మీ తాత సొత్తు అడిగామా? ఇంజనీర్లు జీతాలు తీసుకొని ప్రభుత్వం రైతుల కోసం ఎంత ఖర్చు పెట్టిందో అడిగితే సమాధానం చెప్పరా?